ఇవాటి పుస్తకాల్లో చేర్చడానికి ఒక మంచి టాపిక్ చెప్పండి. వీళ్లకు చదవడం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఏ టాపిక్ నేర్పించాలి?
పుస్తకాలలో అంటే ఏ సబ్జెక్ట్లో?
ఆఫ్ ఎడ్యుకేషన్, స్కూల్లో కాకుండా స్వయంగా నేర్చుకునే ఏదైనా విషయం, అలా ఏదైనా.
స్టోరీస్ that deal with, మనం నేచర్ అంటాం కదా, ఆ ప్రకృతిని ఆధారంగా చేసుకుని చెప్పే కథలు. ఉదాహరణకి ఏసాప్స్ ఫేబుల్స్ లాంటి కథలు ఇక్కడ కూడా ఉన్నాయి. ఆ విషయంపై ఒకవేళ డిస్కషన్ మొదలైతే చాలా దూరం వెళ్ళిపోతుంది. లేక ఒకవేళ మీకు భారతీయ కథల మీద ఆసక్తి ఉంటే పంచతంత్రం, హితోపదేశం, బుద్ధుడి జాతక కథలు ఇవన్నీ ఉన్నాయి. There is a lot. ఇంట్లో వాతావరణం బాగా కనుక ఉంటే వీరి యొక్క మెదడుకు టాక్సిక్ కంటెంట్ చేరకుండా రోజు మొత్తం అరగంటో గంటో ఏదైనా మంచి అంశంపై సరదా చర్చ జరిగితే అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇది కూర్చుని ఇన్ని గంటలు మ్యాథ్స్నో సైన్స్నో ఇంగ్లీష్నో ప్రాక్టీస్ చేయాల్సిన విషయం కాదు కదా. One hour is sufficient provided done with due care and made engaging. కథలు, సిద్ధాంతాలు లేక వాళ్ల గురించి హిస్టరీ మొదలైనవి. హిస్టరీ వారికి చిన్న చిన్న చాప్టర్స్ మాత్రమే ఉంటాయి. ఇప్పుడు వాటిలోని సూక్ష్మ విషయాలను మీరు ఇంట్లో కూర్చుని చర్చిస్తుంటే ఈ ఏఐ యుగంలో వారి హిస్టరీ పుస్తకంలో ఉన్న విషయంతో పాటు దానికి సంబంధించిన మరెన్నో విషయాలను, పుస్తకం చెప్పలేని సబ్జెక్టివ్ అంశాలను మీరు వారితో పంచుకోవచ్చు. సివిక్స్ మొదలై ఉంటే ఫండమెంటల్ రైట్స్, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ వంటివి మీకు చెప్పడం డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ మొదలుపెట్టారా లేదా? అయితే మీ దగ్గర లిటరేచర్ ఉంటుంది, ఇంగ్లీష్ సాహిత్యం ఉంటుంది, అందులో స్టోరీస్, పోయమ్స్ కూడా ఉంటాయి. ఇంకా ఏమైనా? ఇప్పుడు మీరు ఎలాంటి లాంగ్వేజ్ స్కూల్లో చదువుతున్నారు? హిందీ అయితే మీరు మూడు రకాల లిటరేచర్ చదువుతున్నారు. వీటిని కూడా చదువుతూ ఉంటారు. వీరికి కూడా కథలుంటాయి. అవే కథలు పాఠశాలలో ఒక రకంగా బోధించబడతాయి. మీరు అవే కథలను తీసుకోండి. వారి సిలబస్లో ఉన్న అవే కథలను మీరు తీసుకోండి. వాటికి మీరు ఇంట్లో ఇన్ డెప్త్ ట్రీట్మెంట్ ఇవ్వండి. అప్పుడు హిస్టరీ గురించి తెలుస్తుంది. ఇంకా ఎకనామిక్స్ వచ్చి ఉండదు, క్వాలిటీ కూడా ఇంకా రాలేదు. ప్రమోటింగ్ క్రిటికల్ థింకింగ్ మరియు ఇన్వర్డ్ I ప్రోత్సహిస్తున్నారు. ఇంత గనక ఇంట్లో జరుగుతుంటే వీరు కంగారు పడుతున్నారు, భారాన్ని పెంచుతున్నారు, ఇంటిని కూడా స్కూల్గా మారుస్తున్నారు.
తెలియకుండా ఉంది. అందుకే మిమ్మల్ని అడిగాను. Thank you sir.